Hi friends, welcome back to SeethuSiri two thousand twenty three. ఇప్పుడు వచ్చి నేను తలకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో అన్నది చూపిస్తాను అనమాట. నేను వన్ అండ్ హాఫ్ కేజీ తలకాయ కూర, తలకాయ కూర అంటే మేక తలకాయ అండి ఇది. ఇది ఎలా తయారు చేసుకోవాలన్నది నేను చూపిస్తాను. నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను దీనికి, మీడియం సైజువి, అండ్ ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. దీంట్లో వేసుకోవాలి మనము ఆయిల్, మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. అది వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత బాగా వేయించుకొని తర్వాత ఈ మాంసాన్ని శుభ్రంగా నీట్గా కడుక్కొని అప్పుడు ఈ మాంసం వేసుకొని తలకాయ కూర మాంసం దాంట్లో కొత్త ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని టమోటా ముక్కలు ఇలా చూపిస్తున్నట్టు మీడియంలో అంటే మధ్యలో కూర మధ్యలో పెట్టుకొని, అంటే ఇది మగ్గేంత వరకు, అంటే ఎలా ఈ ముక్క అంతా మగ్గిపోవాలన్నమాట. ఇదే కూరని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా ఓపెన్గా వండుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో బాగా మగ్గిన తర్వాత అంటే ఒక ఇరవై నిమిషాల పాటు సిమ్లో లో టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఒక చెంబు అంటే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకోవాలండి. మేమైతే చెంబులో కొలతలో వేసుకుంటాము, మీరైతే హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకోండి. అంటే టూ గ్లాసెస్ వాటర్ పడుతుంది. అండ్ మన తలకాయ కూరలో ఒక మెదడు ఉంటుంది కదా, బ్రెయిన్ పార్ట్ అనేది. బ్రెయిన్ పార్ట్ అనేది మనం స్టార్టింగ్ వేయకూడదు అనమాట. వాటర్ వేసిన తర్వాత జాగ్రత్తగా ఆ వాటర్లో ఫిష్ ముక్కలు వేసినట్టు ఆ బ్రెయిన్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు ఈవెన్ బాగా ఉడుకుతుంది అనమాట. అలా లో ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలి. ఆ మెదడు ముక్కకు అనేది మనము చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం దాన్ని పట్టడం కోసం చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ లాస్ట్లో జీలకర్ర ధనియాల పొడి రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. అండ్ గరం మసాలా పొడి ఒక టూ టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతకన్నా మసాలాలు ఎక్కువగా స్పైసీగా కావాలంటే మనం పచ్చి మసాలా నూరు వేసుకోవచ్చు. లేదు నార్మల్ ఫ్లేవర్లో కావాలి అంటే మాత్రం ఇవి మాత్రం వేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు ఆకులు అనేది నీట్గా శుభ్రంగా కడుక్కొని ఒక కప్పుడు ఒక కప్పుడు మనం ఫ్లేవర్గా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. గుమగుమలాడుతూ భలే తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. ఫైనల్గా ఇది వేసుకుంటూ దీని మీద ఇంకా వన్ అంటే one half an hour low to high flame మీద అలా కలుపుతూ లో ఫ్లేమ్ మీద బాగా మగ్గాలన్నమాట. ఇది ఉడకడానికి నాకైతే టూ అవర్స్ అయితే టైం పట్టిందనమాట. ఖచ్చితంగా టూ అవర్స్ ఉడికితేనే ఇది అనేది బాగా మగ్గుతుంది, టేస్ట్ వస్తుంది. Two hours low to high flame మీద బాగా ఉడకాలన్నమాట. ఇది must and should must important అనమాట. లాస్ట్లో ఫైనల్గా ఉప్పు కారం చూసుకొని మనం ఇదైతే దించేసుకోవాలన్నమాట. ఆహాహా, ఈ తలకాయ కూరతో గారెలు వేసుకొని తింటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా అండి. చూడండి, నేను వేయించడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఒక పక్క మా అమ్మ మొత్తం గారెల పిండికి అయితే మొత్తం తీసేసింది గారెల పిండి. అందుట్లో జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసేసుకొని వేసేసుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర పేస్ట్ అయితే చేసుకొని వేసుకున్నాం అనమాట. ఇంకా ఆనియన్స్ లైట్గా కట్ చేసి వేసుకున్నాము. చూసారు కదా, ఇదే పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఉప్పు. లాస్ట్ ఫైనల్గా ఉప్పు వేసేసుకున్నాము. కొంచెం జారుగా అనిపిస్తే మాత్రం కొంచెం రవ్వ అయితే వేసుకోవాలి. ఏం రవ్వ? ఇడ్లీ రవ్వ మాత్రమే వేసుకోవాలన్నమాట. Not only upma రవ్వ, ఓన్లీ ఇడ్లీ రవ్వ మాత్రమే వేసుకోవాలి. శాంపుల్గా ఒక గారె అయితే వేసాము. అది కొంచెం జారుగా ఉండడం వల్ల కొంచెం అయితే రవ్వ వేసుకున్నాం అనమాట. ఇది వేసేది మా పెద్దమ్మ, చాలా అంటే చాలా ఎక్స్పర్ట్, బాగా వేస్తారు. అక్కడ షాప్లో ఉంది వీళ్ళకి, బాగా వేస్తారనమాట. చాలా బాగా చేసింది, చాలా బాగా వచ్చినాయి అనమాట. కానీ కాంబినేషన్ అయితే ఈ కర్రీ కాంబినేషన్ ఈ గారెలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏదైనా వెరైటీ వంటలు కావాలన్నా సరే నాకు చెప్పండి, నేనైతే వీడియోలో పెడతాను, వీడియోలో సెండ్ చేస్తాను. సో ఫైనల్లీ గారెలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, తినేయాలనిపిస్తుంది కదా. మేమంతా ఫ్యామిలీతో ఎలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నది కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఈ గారెలన్నీ ఎందుకోసం వండాము అంటే ఫ్యామిలీ మొత్తం తినేదానికే వండాము అనమాట.
అయితే ఇప్పుడు చేసిన వంటలు ఇవన్నీ క్రెడిట్స్ అన్నీ ఈవిడికే దక్కాలన్నమాట. ఈవిడే చేసింది చూసారా, కష్టపడిపోయి మొహాన్ని చెమటలు కక్కేసి మరీ చేసింది అనమాట. నేనైతే కాదు ఫ్రెండ్స్, నిజంగా మా అమ్మాయి చేసింది ఇవన్నీ వంటలు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి చేసినవన్నీ మీకు వీడియో చేసి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. Do watch it.
గారెలు కర్రీనే కాకుండా మా అమ్మ అయితే రసం కూడా పెట్టేసింది అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి రసంతో తినాలి అనుకుంటారు కదా, కొంచెం స్పైసీనెస్, మటను అది కొంచెం కొంచెమే వేసుకుంటారు కదా, వాళ్ళకైతే కొంచెం రసం అన్న ఉండాలి కాబట్టి రసం కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో మేమందరూ ఇలా కలిసి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ బాగా తిన్నాం అనమాట.
Back to SeethuSiri two thousand twenty three.
చూడండి, చూపిస్తాను.
చూడండి, మా అమ్మ చేసిన వంటలు ఆస్వాదిస్తున్నారు అనమాట. ఇక్కడ మా పెద్దమ్మ, మా అమ్మ అనమాట. గాది మా తమ్ముడు, ఇంకో తమ్ముడు, చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు, మా హస్బెండ్, మా పిల్లలు.
నేను వేసుకుంటాను కదే.
ఎవరు వేసుకుంటున్నారు? ఎవరు వేసుకుంటున్నారు?
సో ఫైనల్లీ లంచ్ టైం అయితే అయిపోయింది. అందరూ గ్యాదర్ అయిపోయామన్నమాట. అందరూ ఫుడ్ని అయితే ఆస్వాదించడానికి రెడీగా ఉన్నాను అనమాట. So thank you for watching. To watch it my channel and subscribe to my channel. Thank you.